ఆయన బెయిల్ మీదే ఉన్నారు. చాలా కాలం తర్వాత సిబిఐ కోర్టుకు వెళ్తున్నారు. దీని తర్వాత పర్యవసానాలు ఏ రకంగా ఉంటాయి? మనతో పాటుగా ఎక్స్క్లూజివ్గా సీనియర్ న్యాయవాది ముప్పాల సుబ్బారావు గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే నమస్తే.
సార్, ఎలా చూడాలి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సంవత్సరాల తర్వాత ఈరోజు సిబిఐ కోర్టుకు వచ్చారు. భారీగా జనసందోహం, ఆయన కాన్వాయి పెద్ద ఎత్తున, అంటే హైదరాబాద్ మహానగరంలోని రోడ్లు ఆయన ఏదైతే ట్రావెల్ చేస్తున్నారో ఆ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి. ఆయన వెనకాతలు కూడా చాలా మంది ఫాలో అవుతున్నారు వాహనాల మీద.
ఇక్కడ ఒకటండి, ఆల్రెడీ రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరాలలో ఆయన మీద ఉన్నటువంటి పదకొండు సిబిఐ కేసుల్లో ఛార్జ్షీటు దాఖలు చేశారు. ఆనాడు క్విక్ ప్రోకో పేరుతో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీకిది నాకది అనే పేరుతో కోట్లాది రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి అని కేసులు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటికే చట్టంలో ఉన్న లొసుకులని, దానికి ఉన్నటువంటి ఆర్థిక బలం, పెద్ద పెద్ద ప్లేయర్లను పెట్టుకొని దాదాపుగా నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు, దాదాపుగా క్వాష్ పిటిషన్స్ మరికొన్ని వేసేసి జాప్యం చేసుకుంటూ వచ్చారు. In the meanwhile supreme court కూడా జోక్యం చేసుకొని ఎందుకు మీరు త్వరితగతిన విచారణ జరపరు, ప్రజాప్రతినిధుల మీద జరిగిన కేసులు సత్వరం విచారణ జరపాలి కదా, హైకోర్టు పర్యవేక్షించండి అని కూడా చెప్పింది. ఆ క్వాష్ పిటిషన్స్ రోజువారీ విచారణ జరపాలని చెప్పింది.
ఓకే.
కానీ ఈ రోజు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఆయన విదేశీ పర్యటన చేయాలంటే న్యాయస్థానం యొక్క అనుమతి తీసుకోవాలని గతంలో బెయిల్ మంజూరు చేసినప్పుడు చెప్పింది. దాని ప్రకారం మూడోసారి లండన్కి వెళ్ళినప్పుడు పర్యటనలకి పర్మిషన్ ఇస్తూ ఆ పర్యటనలో ఆయన సెల్ ఫోను లేకుంటే ఈమెయిల్, ఎక్కడ ఉంటున్నాడు, ఎలా ప్రయాణం చేస్తుందో పాటుగా అయిపోయిన తర్వాత న్యాయస్థానానికి వచ్చి హాజరమ్మని చెప్పేసి దాంట్లో కండిషన్. ఆ కండిషన్ ప్రకారం వైలేషన్ చేశారని చెప్పేసి మెమో వేసిన తర్వాత పర్యటన మధ్యలోనే ఇండియాకి రావటం, తర్వాత మేము డైరెక్ట్ గా వస్తే జనాలు ఇదిగో ఇలాగ ఈరోజు పెట్టిన విధంగా జనాలు వస్తారు, వేలాది మంది జనాలు వస్తారు, శాంతి భద్రత సమస్యలు వస్తాయి, రక్షణ సమస్య వస్తుంది, ప్రభుత్వానికి అధికంగా ఖర్చు అవుద్దని చెప్పేసి అని పాపం ఆయన ఏదైతే గగ్గోలు పెట్టాడో దాన్ని న్యాయస్థానం తిరస్కరించింది. లేదు, నువ్వు ఇరవై ఒకటో తారీఖు లోపుగా నువ్వు న్యాయస్థానానికి హాజరవ్వాల్సిందే అని న్యాయస్థానం చెప్పిన తర్వాత ఈ రోజు హాజరవుతున్నారు. ఇక్కడ ఒకటి, ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం కూడా ఆయన యొక్క ఓదార్పు యాత్రలను కూడా పక్కన పెట్టేసి న్యాయస్థానానికి హాజరయ్యాడు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మినహాయింపు హైకోర్టు నుంచి ఆదేశాలు తెచ్చుకున్నాడు. ఈ రోజున ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడే న్యాయస్థానానికి శుక్రవారం శుక్రవారం హాజరైన వ్యక్తి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా సామాన్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన రెగ్యులర్ గా కోర్టుకు హాజరవ్వాలని చెప్పేసి అని సిబిఐ గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది.
సార్ ఇప్పుడు సార్ బెయిల్ బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
బెయిల్ రద్దు అవడానికి అవకాశం లేదు. ఎంచేతంటే దానికి సంబంధించిన పిటిషన్లు కోర్టులో ఏం పెండింగ్ లో లేవు కదా.